Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చి లాస్ట్ మంగళవారం అనమాట తీసిన వీడియో అనమాట. ఇది అప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం లేట్ అయింది. ఈ వీడియో ఏంటంటే మేము తిరుమలకి వెళ్ళామండి. తిరుమలకి వెళ్ళి వచ్చామన్నమాట. చాలా రోజుల తర్వాత, చాలా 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 రోజుల తర్వాత జపాలికి వెళ్ళాము. అందుకోసమనే వీడియో అయితే తీశాను. చాలా బాగుంది. కార్తీక మాసం కదా, చాలామంది గుడులు దర్శనాలు చేసుకుంటున్నారు. అంటే శివుని గుళ్ళు, అమ్మవారి గుళ్ళు, కొండకు, అరుణాచలం, ఇట్లా చాలా చోట్ల. నేను కూడా వెళ్ళాను, బట్ వీడియో అయితే తీయలేదు. ఈ వీడియో అయితే పర్టికులర్గా మేము చాలా రోజుల తర్వాత జపాలికి వెళ్తున్నాం కదా, సో అందుకోసం. చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాలు అని చెప్పాలి. కొండకైతే వెళ్ళాను కానీ జపాలికి వెళ్ళలేదండి. కరోనా తర్వాత వెళ్ళలేదు, అంతకుముందు వెళ్ళింది. సో అది కూడా కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది, కొంచెం కాదు. జపాలికి మళ్ళీ వెళ్ళడం అనేది. ఇంతకుముందు అయితే నేను వీక్లీ వీక్లీ వెళ్ళిపోయేదాన్ని కరోనా ముందు. ఉన్నా లేకపోయినా నేను బస్సుకి వెళ్ళి వచ్చేదాన్ని. బట్ చాలా రేర్ అయిపోయింది. కొంచెం పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయిపోయినారు. ప్రసాద్ 10thకి వచ్చేసిన తర్వాత కొంచెం బాగా తగ్గించేసామన్నమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అది మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. అస్సలు వ్యూస్ రావడం లేదు కదా, అందుకే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ లేదు. ఆ కంటెంట్ అయినా ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని చేద్దాం అనుకుంటాను, బట్ ఎవరు సలహా కూడా ఇవ్వడం లేదు. నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇక్కడైతే చూసారా, కొండ వ్యూ అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక్కడ టోకెన్ ఇస్తారండి, టూ వీలర్స్కి అయితే ఫ్రీయే అంట మా ఆయన చెప్పాడు, అది చూపిస్తున్నాను. అంటే ఇక్కడ స్టార్టింగ్ ఎంత టైంకి బయలుదేరాము, ఎంత టైంకి రీచ్ అయ్యాము, అంటే ఓవర్ స్పీడ్ కూడా వెళ్ళకూడదు అని వాళ్ళు అలా ఇస్తారంట. దాన్ని పాటించడం వల్ల మనకే మంచిదండి, చాలా మంచిది. ఎందుకంటే దాన్ని జాగ్రత్తగా వెళ్తాము, కొంచెం లిమిటేషన్ స్పీడ్లో వెళ్తాం కాబట్టి యాక్సిడెంట్లు అలా ఏమీ అవ్వకుండా ఉంటాయి అని వాళ్ళు అలా రూల్స్ పెట్టారు. ఎవరు కూడా ఏ రూల్ పెట్టినా, ఏ పద్ధతి పెట్టినా దానికంటూ ఒక మంచే ఉంటుంది అని మనం ఆలోచిస్తే ఏ చెడు జరగదండి. స్పీడ్ వెళ్ళాలి, అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి అని ఆలోచిస్తేనే మనకు ప్రమాదాలు కూడా జరుగుతాయి అన్నమాట. ఇక్కడైతే స్టార్టింగ్లో వినాయక స్వామి గుడి ఉంటుందండి. వినాయక స్వామి గుడి దండం పెట్టుకొని బయలుదేరుతారు. మళ్ళీ మనం రిటర్న్ దిగేటప్పుడు ఎండింగ్లో స్టార్టింగ్ ఎండింగ్ వచ్చే గుడి కూడా వినాయక స్వామి గుడి అనమాట. అంటే మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా మనము తిరుమల వాసుని చేరుకోవాలని, మళ్ళీ దిగేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మమ్మల్ని క్షేమంగా మళ్ళీ కొండ కిందకు చేర్చావు అని కృతజ్ఞత అనమాట. మనం దండం పెట్టుకోవాలి. ఇక్కడైతే వర్క్ జరుగుతుందండి, రోడ్ వర్క్ కాదు, సైడ్ వర్క్ జరుగుతుందన్నమాట. సైడ్ వర్క్ అంటే ఏంటంటే వర్షాకాలాలు వచ్చేసాయి కదా, వర్షాలు పడుతున్నాయి. ఈ బాగా వానలు పడడం వల్ల మట్టి కిందకు పడుతుంది, అంటే కొండ చర్యలు విరిగి పడ్డాయి అని మనం న్యూస్లో చూస్తుంటాం కదండి. అలా జరగకుండా సిమెంట్తో ఏదో పూస్తూ ఉన్నారు. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నేను చూసాను, చూసారా, అక్కడక్కడ ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడంతా క్లియర్గా చేస్తున్నారు చూడండి. ఈ విధంగా కొంచెం పల్చగా మట్టి తీసేసి దానికి సిమెంట్ వేస్తున్నారనమాట. అది చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు. బట్ కొన్ని కొన్నిసార్లు మన చేతిలో మన కంట్రోల్లో లేని కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటిని ప్రకృతి వైపరీత్యానికి మనం వదిలేయాలి. అట్లని టీటీడీ సరిగ్గా చేయలేదు, జాగ్రత్త పడలేదు, ఎప్పుడు అలా ఉండదండి. కొండ మీద మాత్రం భక్తుల శ్రేయస్సు కోరే అన్నీ చేస్తారనమాట. బట్ మన తలరాత మన టయాలు బాగలేకుండా అలా జరుగుతూ ఉంటాయి. జరిగిన వాళ్ళ కోసం అది చెప్తున్నాను అనమాట. ఫైనల్గా మేమైతే కొండపైకి అయితే వచ్చేసామండి. మేము దాదాపు 11 గంటలకు 10:30 11కు ఇంటి దగ్గర బయలుదేరాము. మేము పైకి కొండపైకి వచ్చేసరికి 12:30 అలా అయిపోయింది అనుకోండి. మధ్యాహ్నం టైం అయింది. అయినా కూడా క్లైమేట్ ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. చలి వేసిందండి ఫస్ట్. నేను అప్పుడు మా ఆయనతో అంటూ ఉన్నాను అనమాట. ఏమంటున్నానంటే, అదే మనము చల్లగా అంటే మార్నింగ్ టైం బయలుదేరి వచ్చేసింటే ఎక్కువ చలి ఉండేది కదా అని చెప్తూ ఉన్నాను అనమాట. అది మాత్రం వాస్తవం అండి. ఎప్పుడు కూడా కొండపైన వేడి ఉక్క అని అనిపించదు. మీరు ఎలాంటి టైంలో వచ్చినా, అంటే మంచి ఎండాకాలం వస్తే మంచి కూల్ క్లైమేట్ అయితే చూడొచ్చు. ఇలాంటి చలికాలం అయితే వస్తే స్వెటర్లు ఇవన్నీ జాగ్రత్త చేసుకొనే రావాలి. డే టైంలో పెద్దగా చలి ఉండదు, కానీ ఈవినింగు మార్నింగు హెవీగా చలి ఉంటుంది ఇలాంటి చలికాలము. సో దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తలు తీసుకొనే కంపల్సరీ రండి. చిన్నపిల్లలు ఉన్నా, వయసు అయిన పెద్దవాళ్ళు ఉన్నా జాగ్రత్తలు తీసుకొని రావాలన్నమాట. మేము మళ్ళీ దర్శనానికి వద్దాం అనుకున్నాము. ఈ టైంలో వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం కూడా జాగ్రత్త తీసుకొని రావాలి అని చెప్తున్నాడు మా ఆయన అయితే. ఇక్కడైతే జపాలికి బయలుదేరి వెళ్తూ ఉన్నామండి. దారిలో వ్యూ అయితే చాలా బాగుంది. ప్లస్ మాకు చాలా నచ్చింది కూడా. పిల్లలు తీసుకొని రావడానికి వీలు పడడం లేదండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం Bhanu 10th class, Prasad college, వాళ్ళ కాలేజీలు స్కూల్లో టైంలో పిలుచుకొని రావడం కుదరదు. ప్లస్ వాళ్ళకు హాలిడే ఉన్నప్పుడు ఈయనకు డ్యూటీ ఉంటుందన్నమాట. ఈ విధంగా మాకు అడ్జస్ట్ అవ్వడం లేదు. సో నేనైతే నాకెప్పుడు వీలైతే, అంటే మా ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా వాళ్ళను వీళ్ళను ఇద్దరిని మేనేజ్ చేయాలంటే కష్టం అనేసి నేనైతే వెళ్ళి వస్తున్నాను అనమాట. మధ్య దారిలో వేణుగోపాల స్వామి టెంపుల్ వస్తుందండి. జపాలి తర్వాత పాప వినాశనం, ఆకాశగంగా ఇవన్నీ వస్తాయి. ఇంకొక సైడ్ వెళ్తే శ్రీవారి పాదాలు వస్తాయి. చాలా ప్రదేశాలు కొండ మీద స్వామి దర్శనమే కాదండి, చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉంటాయి. బట్ మనం ప్రతీదీ చూసి రావాలంటే ఒక 3 డేస్ 4 డేస్ మనం ప్లాన్ వేసుకున్నామంటే ఉండి ఓపిక్గా, ఎందుకంటే అన్నీ ఒక్కరోజే తిరిగేసి రావాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. సో అందుకోసం అని చెప్తున్నాను అనమాట. అంటే ఒకరోజు ఒక చోటుకి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని ఒకరోజు, అంటే ఈ సైడ్ ఉన్నవన్నీ ఒకే రోజు చూడొచ్చు, బట్ కొంచెం ఓపిక ఉండి చేసేవాళ్ళు అయితే. ఎందుకంటే జపాలికి ఇప్పుడు టూ వీలర్లు వెళ్తున్నాయి, కానీ నాకైతే టూ వీలర్లో వెళ్ళడం ఇష్టం లేదండి. మా ఆయన అడిగారు టూ వీలర్లో వెళ్దామా అని, బట్ నాకైతే ఇష్టం లేదు. నేను నడిచే వెళ్ళాలని నడిచి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ చూసారా రాళ్ళు పెడుతున్నారనమాట. అంటే వాళ్ళ కోరికలు, అంటే ఇల్లు కట్టుకోవాలనే కోరికలు ఉంటాయి కదండి, వాళ్ళు ఈ విధంగా ఆ స్వామివారి కొండపైన ప్రతిదీ మట్టి కానీ రాయి కానీ ప్రతిదీ మనకు దేవుడితో సమానం కదండి. సో ఆ స్వామికి దండం పెట్టుకొని ఈ విధంగా పెడుతున్నారనమాట. ఇక్కడ దారిలో చిన్న చిన్న అంగుళ్ళు ఉంటాయండి. అంటే బొరుగులు, మీరేమంటారో తెలియదు, మేమైతే బొరుగులు అంటాము. బొరుగులు, మరమరాలు, ఈ మామిడికాయలు, కీర, పైనాపిల్ ఇలాంటివన్నీ కట్ చేసి అమ్ముతూ ఉంటారు. ఈ బొరుగులు అయితే 30 రూపీస్ అంట. మేము మామిడికాయ అవేం తీసుకోలేదు. సో అందుకోసమని ఈ దారింటి వెళ్ళే చోటంతా కోతులు ఉంటాయి, ఉడతలు ఉంటాయి. మనం ఏమైనా ఫుడ్ తెచ్చింటే వాటికి పెట్టచ్చు అనమాట. పెట్టి అవి కూడా తీసుకుంటాయండి. కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండండి, అన్ని కోతులు ఒకలాగా ఉండవు. ఒక్కొక్క కోతి కొంచెం మనిషి మీదకి వచ్చేసి, ఈసారి అయితే మా ఆయన మీదకి అయితే ఒక కోతి వచ్చేసింది అనమాట. అది వీడియో షూట్ చేయలేదనుకుంటా, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న పిల్లల్ని పంపించద్దండి, వాళ్ళకి తెలియదు కదా, వాటికి తెలియదండి, తెలిసి అయితే చేయవు, వాటికి కూడా తెలియదు కదా, అలా ఉంటుందన్నమాట. జపాలి అయితే చాలా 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 బాగుందండి. మేము కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి అన్నదానం కూడా చేసేవాళ్ళు అన్నదానం చేస్తూ ఉన్నారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ. మేము అనుకోకుండా వెళ్ళామండి. అనుకోకుండా వెళ్ళడం వల్ల నాకు ఇంకా సంతోషం అనిపించింది అనమాట. మా ఆయన అప్పుడప్పుడు ఇట్లాంటి షాక్లు ఇస్తూ ఉంటాడు నాకు. నాకు మ్యాక్సిమం ఎక్కడికి వెళ్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే ఏ టెంపుల్ అయినా పర్వాలేదండి, గుడికి వెళ్తేనే నేను మ్యాక్సిమం 100% హ్యాపీ. నేను ఎక్కడ ఉంటానంటే టెంపుల్స్ దగ్గరే హ్యాపీగా ఉంటాను. సో మా ఆయన నాకేమైనా సంతోషం కలిగించాలా అంటే ఏదైనా టెంపుల్కి తీసుకువెళ్తాడనమాట. ఇంకేం తీసిచ్చినా కూడా నేను అంత హ్యాపీగా ఏం ఫీల్ అవ్వను, ఓకే ఓకే అని అనిపిస్తుంది. నాకు ఏ గుడికి తీసుకువెళ్ళినా పర్వాలేదు, ఈ గుడి ఆ గుడి అని ఏం లేదు, ఏ గుడికి వెళ్ళినా కూడా నేను సంతోషంగానే ఉంటానన్నమాట. మ్యాక్సిమం నేను సంతోషంగా ఉండే ప్లేస్ టెంపుల్స్ దగ్గరే అనమాట. సినిమాలు, షికార్లు, పిక్నిక్లు ఇవన్నీ నాకేం మ్యాక్సిమం ఇష్టం ఉండవండి. 99% నేను టెంపుల్కి వెళ్ళడానికి ఆలోచిస్తాను అనమాట. నాలాగా ఆలోచించే వాళ్ళు మీరు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. అందరికీ ఉండాలనేం లేదు, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. ఇక్కడ చూసారు, ఇక్కడే వండి అన్నదానం అనేది చేస్తున్నారనమాట.
అన్నము, సాంబారు, కేసరి, కారాసు ఇలాగా చేసి పెడుతున్నారు. అక్కడ ప్రసాదం అయితే దేవుని ప్రసాదం కొంచెం ఇచ్చారండి. ఆ టెంపుల్ దగ్గర అయితే కొంచెం ఇచ్చారు. అది తినేసి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అన్నదానం చేస్తున్నారనమాట. చాలా బాగుండింది. మళ్ళీ ఫ్రీ మీల్స్ క్యాంటీన్లో మళ్ళీ వెళ్ళి తిన్నాము. ఎందుకంటే నేను కొండపైకి వస్తే ఫ్రీ మీల్స్ క్యాంటీన్లో అంటే వెంగమాంబ ఉంది కదండి, వెంగమాంబ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి తినకుండా అయితే ఇంటికి వెళ్ళను అనమాట. అదెందుకో నాకు అది మెంటల్గా నేను ఫిక్స్ అయ్యాను, కొండకు వస్తే ఫ్రీ మీల్స్ క్యాంటీన్లో తినాలి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ స్వామివారి ప్రసాదం దక్కాలనే రాసి పెట్టిండాలి అని అంటారు కదా, నేనైతే అది గట్టిగా నమ్ముతాను. మా ఆయన ఇక్కడైతే టెంకాయ కొడుతున్నాడు అనమాట ఆంజనేయ స్వామికి. చాలా చాలా వీటి టెంపుల్స్ ప్రసిద్ధి అవి ఇవి నేనేం చూడనండి. ఎక్కడగా దేవాలయం ఉన్నా, ఎక్కడ గుడి ఉన్నా నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని రావడమే నేను ఆలోచిస్తాను. ఏమీ లేకుండా అంత ఇది అయితే చేయరు కదా. ఫైనల్గా మాకైతే దర్శనం అయిపోయింది, వెంట వెంటనే జరిగిపోయాయండి. టెంకాయ కొట్టుకున్నాము, అన్నీ జరిగిపోయింది, రిటర్న్ కూడా అయిపోయామన్నమాట. అంటే వన్ డేలో వెళ్ళి తిరిగి మళ్ళీ మేము కిందకైతే వచ్చేసామని, పిల్లలు స్కూల్ వదిలే టైంకంతా మేము ఇంటికైతే వచ్చేసామండి. వీడియో అయితే ఇంతే ఉంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్, ఇలాంటి టెంపుల్ వీడియోసా, ట్రావెలింగ్ వీడియోసా, cooking వీడియోసా, ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుంది అనేది నాకు ఒక్కసారి కమెంట్ చేయండి. Please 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 encourage చేయండి. చాలా సంవత్సరాలు కష్టపడ్డాను, బట్ ఇప్పుడు వ్యూస్ అస్సలు రావడం లేదని వీడియోస్ తీయడానికి నిజంగా ఇంట్రెస్ట్ లేదు. ప్లస్ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, నాకు వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు cooking వీడియోస్ తీయాలంటే. సో పిల్లలు ఎప్పుడన్నా ఉన్నప్పుడు తీద్దాము అనుకుంటాను, బట్ మీకు ఇష్టమో లేదో బోర్ కొడుతుందేమో అని మళ్ళీ గమనైపోతున్నాను అనమాట. ఓకేనా, ఇక్కడైతే వెంగమాంబకు వచ్చామండి. ఇక్కడతో నా సెల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకే తర్వాత వీడియో తీయలేదు. ఓకేనా, thank you so much for watching. Bye.